ఈ 2025వ సంవత్సరంలో విజయాన్ని అందుకోవాలంటే గరుడ పురాణం ప్రకారం ఈ 5 పాటించండి. ఇక మీకు తిరుగుండదు. హిందువులు ప్రతి ఒక్కరూ కూడా గరుడ పురాణం గురించి తప్పక తెలుసుకోవాలి. గరుడ పురాణం ప్రకారం ఏ సమస్యనైనా సరే పరిష్కరించే మార్గాలు ఇక్కడ ఉన్నాయి. ఇలా కనుక మీరు ఆచరించినట్లయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని అందుకుంటారు. ప్రతి ఒక్కరూ జీవితంలో విజయాన్ని అందుకోవాలని అనుకుంటారు. అందుకోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయితే ఒక్కోసారి మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన సక్సెస్ అందుకోలేకపోతూ ఉంటాము. గ్రంథాల ప్రకారం పుట్టిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఏదో ఒక రోజు చనిపోతారు. మరణం తర్వాత ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి కొత్త ప్రదేశంలోకి వెళ్ళిపోతుంది. మరణం పుట్టుకకు సంబంధించిన విషయాలు గరుడ పురాణంలో వివరించబడ్డాయి. హిందువులు ప్రతి ఒక్కరూ కూడా గరుడ పురాణం గురించి తప్పక తెలుసుకోవాలి. సాధారణంగా కుటుంబ సభ్యుల మరణం తర్వాత పారాయణం చేస్తారు. ఇది కాకుండా మత నియమాలు, ఉపవాసం, పూజల గురించి కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. గరుడ పురాణం ప్రకారం ఏ సమస్యనైనా సరే పరిష్కరించే మార్గాలు ఇక్కడ ఉన్నాయి. ఇలా కనుక మీరు ఆచరించినట్లయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని అందుకుంటారు. మీకు ఎలాంటి ఓటమి ఉండదు. విజయాన్ని అందుకోవాలంటే గరుడ పురాణం ప్రకారం ఈ 5 పాటించండి. ఉదయాన్నే త్వరగా నిద్ర లేవండి. గరుడ పురాణం ప్రకారం ఉదయం తొందరగా నిద్ర లేవాలి. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి ఉదయాన్నే వాతావరణంలోకి ప్రవేశిస్తుంది. మనిషి ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. ఒక వ్యక్తి వ్యాధుల నుంచి బయటపడడానికి గాలి చాలా ఉపయోగపడుతుంది. దీంతో రోజంతా వారు బాగుంటారు. అంతేకాకుండా ఎక్కువసేపు నిద్రపోయే వ్యక్తికి వయసు తగ్గుతూ ఉంటుంది. అలాగే ఇది ఆ వ్యక్తికి అశుభ సంకేతమని గరుడ పురాణం చెబుతోంది. విజయం కోసం ప్రయత్నం చేయండి. చాలామంది విజయాన్ని అందుకోవాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఒక్కోసారి విజయాన్ని అందుకోలేరు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మనిషి నిరుత్సాహానికి గురికాకుండా ఉండాలని గరుడ పురాణంలో చెప్పబడింది. నిరంతర ప్రయత్నాలతో అత్యంత మూర్ఖుడు కూడా విజయం సాధించగలడు అని గరుడ పురాణంలో చెప్పబడింది. తప్పుడు సాంగత్యానికి దూరంగా ఉండాలి. చాలామంది రకరకాల వ్యక్తులతో స్నేహం చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది తప్పు సాంగత్యం ఉన్న వారితో కూడా స్నేహం చేస్తారు. అది మంచిది కాదు. స్నేహితుడిని చేసుకునే ముందు అతని ప్రవర్తనను జాగ్రత్తగా చూసి ఆ తర్వాత మాత్రమే వారితో స్నేహం చేయాలని గరుడ పురాణంలో చెప్పబడింది. జ్ఞానం, కళలు గురించి గర్వపడకండి. చాలామంది వారికి ఉన్న జ్ఞానం, కళ వంటివి చూసి గర్వపడుతూ ఉంటారు.
సరస్వతీదేవి అనుగ్రహం పొందిన వారికి మాత్రమే జ్ఞానం, కళ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు గర్వపడకూడదు. అలా గర్వపడినట్లయితే సరస్వతీదేవికి ఆగ్రహం కలుగుతుంది. దీని కారణంగా వ్యక్తి యొక్క జ్ఞానమంతా కూడా నెమ్మదిగా పతనం వైపు పయనిస్తుందని గరుడ పురాణంలో చెప్పబడింది. శుభ్రమైన దుస్తులు. శుభ్రమైన దుస్తులు మాత్రమే వేసుకోవాలి. లేదంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఎప్పుడు కూడా మాసిపోయిన బట్టలు, మురికి బట్టలు వేసుకోకూడదు. పరిశుభ్రమైన బట్టలు వేసుకోవడం మంచి ప్రవర్తనను సూచిస్తుంది. అలాగే జీవితంలో సక్సెస్ అవ్వాలంటే వీటిని అస్సలు పట్టించుకోవద్దు. అవేంటంటే, హిందూ మత గ్రంథాలలో ఒకటైన గరుడ పురాణంలో జననం, మరణం, జీవితం, కర్మ, స్వర్గం, నరకం సహా అనేక అంశాలకు సంబంధించి వివరాలు పేర్కొన్నారు. గరుడ పురాణంలో మొత్తం 271 అధ్యాయాలు, 18,000 శ్లోకాలు ఉన్నాయి. రెండు భాగాలుగా ఉన్న ఈ గరుడ పురాణంలో హిందూ మత గ్రంథాలలో ఒకటైన గరుడ పురాణంలో జననం, మరణం, జీవిత కర్మ, స్వర్గం, నరకం సహా అనేక సంబంధించిన అంశాలకు సంబంధించిన వివరాలు పేర్కొన్నారు. గరుడ పురాణంలో మొదటి భాగాన్ని పూర్వఖండం అని, రెండవ భాగాన్ని ఉత్తరాఖండం అని అంటారు. మొదటి భాగంలో శ్రీ విష్ణువు గరుడకు పూజా నియమాలు, పద్ధతుల గురించి వివరిస్తారు. రెండవ భాగంలో జీవితానికి సంబంధించిన అనేక వివరాలను ప్రస్తావిస్తారు. సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి, విజయం సాధించడానికి గరుడ పురాణంలో అనేక రహస్య విషయాలు చెప్పబడి ఉన్నాయి. ఇందులో వ్యక్తి విజయపదంలో సాగే ప్రయాణంలో ఎదురయ్యే అడ్డంకుల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. మీరు మీ లక్ష్యాన్ని చేరాలనుకుంటే, సక్సెస్ సాధించాలంటే కొన్ని అంశాలకి దూరంగా ఉండాలని గరుడ పురాణం చెప్తుంది. మరి ఆ అంశాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విజయం కోసం వీటిని త్రుటించాలి. కోపం. కోపం ఆక్రోశం నయం చేయలేని వ్యాధి అంటారు. ఒక వ్యక్తి కోపం కారణంగా మంచి సంబంధాలు, సంతోషకరమైన కుటుంబం సైతం నాశనం అవుతుంది. అందుకే వీలైనంత వరకు కోపాన్ని నియంత్రించుకోవాలి. ముఖ్యంగా జీవితం విజయం వైపు అడుగులు పడుతున్నప్పుడు కోపాన్ని తప్పక కంట్రోల్ చేసుకోవాలి. ప్రశాంతంగా ఉన్నవారు మాత్రమే జీవితంలో విజయాన్ని సాధిస్తారు. ఇక సోమరితనం. బద్ధకం ఒక వ్యక్తి విజయంలో అతిపెద్ద అడ్డంకి. ఇది మానసిక, శారీరక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. జీవితంలో పురోగతి సాధించాలంటే ముందుగా సోమరితనాన్ని వదిలేయాలి. అప్పుడే మీరు మీ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. చింత. దేని గురించి అతిగా ఆలోచించడం మంచిది కాదు. కొన్ని అంశాల గురించి ఆలోచించవచ్చు కానీ చింతించకూడదు. ఆందోళన, ఒత్తిడి వ్యక్తి జీవితాన్ని నాశనం చేస్తాయి. నిత్య చింతనతో ఉండేవారు తమ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ముఖ్యంగా చిన్న చిన్న విషయాలకే బాధపడేవారు తమ లక్ష్యంపై దృష్టి పెట్టలేరు. అందుకే ఏ అంశం గురించి కూడా ఎక్కువగా ఆలోచించొద్దని, ఆవేదన చెందుద్దని గరుడు పురాణం చెబుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.